Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇంతకుముందు బాహుబలి సినిమానే మనకి ఒక ప్రభంజనం సృష్టించిందంటే ఇప్పుడు దాన్ని మించి కల్కి సినిమా ఇంకో ప్రభంజనం సృష్టించింది. ఎందుకంటే ఇంతమంది తారాగణం అందులో నటించడం, ఇన్ని కోట్ల బడ్జెట్, మళ్ళీ వసూళ్ళు కూడా అంత ఇదిగా రావటం, అండ్ ఇంకోటి మన ఎవరైతే హీరోలు ఉన్నారో వాళ్ళందరూ అభినందించడం చాలా చూసుకున్నాం. ఇప్పుడు చూసుకుంటే కనుక మహేష్ బాబు కూడా దీని మీద ట్వీట్ చేయడం అయితే జరిగింది. ఈ సినిమా గురించి అంటే అద్భుతంగా ఉంది అని ఆయన కూడా చెప్పారు. అది మీ మాటల్లో.
ఆయన లేటుగా స్పందించారు. ఇక్కడ లేటు కాబట్టి లేటుగా స్పందించి మాట్లాడాడు. మైండ్ బ్లోయింగ్ అని చెప్పి ఆయన ప్రశ్నించాడు. అందరూ తమ తమ అభిప్రాయాలు చెప్పారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇంత సక్సెస్కి కారణం ఏంటి అనుకున్నప్పుడు కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడంటారు. ఆ సినిమాకి అన్నీ కలిసి వచ్చినాయి.
అవును.
ఎన్నికలు జరగడం, అక్కడ ఏపీ ప్రభుత్వం రావడం, కొత్త ప్రభుత్వం రావడం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావడం కూడా ఒక ఫెచ్చింగ్ అని చెప్పాలి దీనికి. అదంతా ఒక ఎత్తు అయితే దీన్ని భుజాల మీద మోసింది ఒక వ్యవస్థ ఉంది, అది మీడియా వ్యవస్థ.
ఓకే.
ఆ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు.
ఓకే.
ఈ సినిమాని తమ భుజస్కంధాల మీద మోసిన, ఈ ఇంత పెద్ద హిట్ చేసిన బాధ్యత ఎవరిది అంటే మీడియా కానీ సోషల్ మీడియా కానీ.
ఓకే.
వాళ్ళు ఆ పాజిటివ్ రివ్యూలు కానీ ఆ సినిమాకి సంబంధించిన అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, బాగా జనంలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేలాగా చేసింది వాళ్ళు. వాళ్ళుగా చేసిన ప్రచారం కాదు అది.
అవును.
వాళ్ళు ప్రమోషన్ వర్క్ తక్కువే చేశారు చెప్పాలంటే. వాళ్ళు తక్కువ చేసినా కానీ మీడియా అనేది ఎక్కువ చేసింది.
ఓకే.
అలా కూడా ఈ సినిమా పెద్ద హిట్ అయిపోయి ఇవాళ 1000 కోట్ల క్లబ్లోకి ఈ సినిమా చేరిందంటే దీని వెనకాల రకరకాల ఇట్లాంటి కారణాలే ఉన్నాయి.
అవును.
ఇదే సినిమా ఏపీలో ఎన్నికలకు ముందు రిలీజ్ చేసి ఉంటే, ఆ రేట్లు పెంచకపోయి ఉంటే, ఇట్లాంటివన్నీ చాలా అంశాలు మనం లెక్కేసుకుంటే ఇంత కలెక్షన్ కూడా వచ్చేవి కాదు.
ఓకే.
అలాగే రిలీజ్ రోజునే పాజిటివ్ టాక్ స్ప్రెడ్ అవ్వడం కూడా ఒక ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఇప్పుడు ఒక వ్యక్తి మంచోడు అన్నప్పుడు ఆ రకరకాల యాంగిల్లో అందరూ మంచోడుగా చెప్తూ ఉంటారు.
అవును.
ఒక వ్యక్తి చెడ్డోడు అన్నప్పుడు ఇంకో రకరకాల కారణాలు పెట్టి చెడ్డోడిగా చెప్తూ ఉంటారు. ఇవాళ ఈ సినిమాకి అంత పాజిటివ్ టాక్ స్ప్రెడ్ అయిపోయింది కాబట్టి అది తెలిసిన వాళ్ళు కూడా మిగతా వాళ్ళు కూడా స్పందించేసి పాజిటివ్గానే స్పందిస్తారు ఖచ్చితంగా.
అవును.
వాళ్ళు మహేష్ బాబు గారు వాళ్ళ మాటలు లేటుగా అయినా ఆయన మాట్లాడారంటే ఆ సినిమా చూసిన తర్వాత ఎవరైనా అంటారు. ఇప్పుడు 10,000 కోట్లు పెట్టి ఒక హాలీవుడ్ సినిమా తీస్తే విజువల్స్ చూసి వావ్ అని అనకన్నా 500-600 కోట్లు తీసిన సినిమా వావ్ అనిపించేలా ఉందంటే ఖచ్చితంగా మరి అందులో అర్థం ఉంది కదా.
అవును. మరి మిగతా ఎవరైతే ప్రభాస్ గారి పెద్దమ్మ శ్యామలాదేవి గారు ఉన్నారో ఆవిడ మాత్రం ఒక మాట అయితే అన్నారు. అంటే ఈ సినిమా ఇంత హిట్ అవ్వడానికి కొంతమంది ఫ్యాన్స్ ఆ ఇద్దరు హీరోలే కారణం అనేది. ఆ ఇద్దరు హీరోలు ఎవరంటే Pawan Kalyan అండ్ జూనియర్ ఎన్టీఆర్. వాళ్ళ ఫ్యాన్స్ అంటే Pawan Kalyan గారిని మనం చూసాం ప్రచారంలో అందరు ఫ్యాన్స్ వస్తున్నారు, నాకు అందరూ మద్దతు ఇస్తున్నారు అని ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఈవిడ అంటాం కూడా Pawan Kalyan గారి ఫ్యాన్స్, జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఎక్కువగా ఇది కల్కిని తీసుకెళ్ళటం వల్లనే ఇది ఇంత హిట్ అయింది అని ఆవిడ వ్యాఖ్యానించడం జరిగింది. దాని గురించి మీరేం చెప్తారు?
అలా చెప్పలేము, ఎందుకంటే ఈ సినిమాకి నేను చెప్పే చాలా కారణాలు ఉన్నాయి. ఇది చాలా చిన్న కారణం.
ఓ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లేదా Pawan Kalyan ఫ్యాన్సే ఈ సినిమాని భుజాల మీద మోసారంటాం అనేది కరెక్ట్ కాదు. అంటే ఆవిడ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కూడా కారణం అని చెప్పడం తప్పులేదు. ఎందుకంటే అందరి ఫ్యాన్స్, అందరి హీరోల ఫ్యాన్స్ కూడా ఈ సినిమా బాగుంటే ఎవరైనా మోస్తారు, ఆదరిస్తారు.
అవును, ఆదరిస్తారు. అవును.
నెగిటివ్ ప్రచారం అంతగా చేయరు కూడా. కొంతమంది హీరోల మీద పడని వాళ్ళు చేసేది ఉంటుంది. కానీ ప్రభాస్ విషయంలో, ప్రభాస్ సినిమాల విషయంలో అది హిట్ అవ్వాలని కోరుకుంటారే కానీ ఆ సినిమా పోవాలని ఎవరూ కోరుకోరు.
అవును.
టైం బాగుండకపోవడం వల్ల ఆదిపురుష్ లాంటివి గతంలో వచ్చిన సినిమాలు కొన్ని, రాధేశ్యామ్ కానీ ఆ సాహో కానీ ఇవన్నీ పోయినాయి.
సాహో కానీ.
కానీ అతని స్టామినా ఏమి తగ్గల. ఇదే ప్రభాస్ సినిమాలో, అసలు ప్రభాస్ సినిమాల్లో అయిపోయింది, టైం అయిపోయింది, ప్రభాస్ నిర్మాతల జాతకాలు చూపించుకోవాలంటూ వేణుస్వామి వీడియోలు కూడా గతంలో వైరల్ అయినాయి.
అవును.
మరి ఇప్పుడు ఆ నోట్లు కూడా మూతపడిపోయినాయి కదా. అతని మెంటాలిటీ, ప్రభాస్ అనే వ్యక్తి మెంటాలిటీ చాలా మంచిది. మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే అతను గతంలో చూసాం మనం.
అవును.
ఎందుకంటే కృష్ణరాజు గారికి ఆ కార్యక్రమానికి మొగల్తూరులో అంతమందికి అన్ని రకాల భోజనాలు పెట్టడం, ఎందుకంటే డబ్బులు ఇవ్వడం ఈజీ, వండించి భోజనాలు పెట్టాలి అనే ఆలోచన రావడం గొప్ప విషయం కదా.
అవును. అవును.
అక్కడే తెలిసిపోయింది ఆయన. అలాగే ఆయన షూటింగ్లో మన పృథ్వీరాజ్ సుకుమారన్ సలారు షూటింగ్లో కూడా పృథ్వీరాజ్ సుకుమారన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన భోజనం చూస్తుంటే మనకు ఆశ్చర్యం వేసింది, అని పెట్టిపోతలు చూస్తుంటే ఆశ్చర్యం వేసిందని ఆయన కూడా చెప్పాడు. అలాగే తన ప్రతి పుట్టినరోజుకి మీడియా మిత్రులందరికీ కూడా పార్టీ ఇస్తాడు ఆయన. అదొక సంప్రదాయంగా పెట్టుకున్నాడు. మరి ఇవన్నీ చూస్తుంటే మరి సినిమా కల్కి యూనిట్లో తలకు 10,000 రూపాయలు వేసాడంటే అతను మంచి మెంటాలిటీ. ఇంత మంచి మెంటాలిటీ ఉన్నప్పుడు అతని సినిమాలు హిట్ కావాలని ఎవరైనా కోరుకుంటారు కదా, తప్పేం లేదు కదా.
అవును.
ఇవన్నీ కారణాలే.
ఓకే, మరి ఇప్పుడు ప్రభాస్ చూసుకుంటే కనుక బాహుబలి నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు వరకు చేసిన సినిమాలన్నీ కూడా అన్ని పాన్ ఇండియా లెవెల్లో వెళ్తున్నాయి, ప్లస్ 2-3 ఇయర్స్ గ్యాప్లో వెళ్తున్నాయి. మరి ఇంకా ప్రభాస్ సంగతి ఇంతేనంటారా? ఇంకా పాన్ ఇండియా సినిమాలో చేసుకుంటూ వెళ్తారంటారా ఇంతే గ్యాప్తో?
ఇప్పుడు రాజాసాబ్ వస్తుంది, ఇంకా స్పిరిట్ అనే సినిమా కూడా రాబోతుంది. స్పిరిట్ కూడా పాన్ ఇండియా సినిమానే. ఇక తను ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత అదే చెప్పేది, స్టార్డమ్ అంటే ఎలా ఉంటుందంటే ఇదే. ఇప్పుడు సిడ్నీ షెల్డన్ రాశాడు ఏ స్ట్రేంజర్ ఇన్ the mirror అని ఒక నవల. ఒక అనామకుడు ఒక స్టార్ హీరోగా ఎదిగితే పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది, ఒక స్టార్డమ్ వస్తే ఎలా ఉంటుంది అంటానికి ఉదాహరణ సిడ్నీ షెల్డన్ నవల.
ఓకే.
ఇప్పుడు ఒక ప్రభాస్ని మనం అక్కడ ఊహించుకోవచ్చు. ప్రభాస్ని కానీ, లేకపోతే మెగాస్టార్ చిరంజీవి గారిని కానీ, రజనీకాంత్ గారిని, amitabh bachchan కానీ ఇలా ఊహించుకుంటూ ఉంటే ఆ స్టార్డమ్, అది ఆ స్టార్డమ్ ప్రభావం.
ఓకే.
అలా స్టార్డమ్ వచ్చిందని మాత్రం మనం విర్రవీగిపోయి మనం ఇది చేస్తే అది మళ్ళీ మళ్ళీ పతనం స్టార్ట్ అవుతుంది.
అవును.
అతనికి మొదటి నుంచి కూడా పెట్టే గుణమే కానీ ఇంకో గుణం లేదు మొదట నాకు తెలిసినంత వరకు కూడా. నేను కూడా ఈశ్వర్ సినిమా అప్పటి నుంచి చూస్తున్నా తన్ని. అశోక్ కుమార్ ప్రొడ్యూసర్గా మొదటి సినిమా ఈశ్వర్ కానీ, ఆ తర్వాత వచ్చిన చాలా సినిమాల్లో గ్రీన్ పార్క్ హోటల్లో జరిగిన ఫంక్షన్స్లో కానీ రిటర్న్ అయ్యాను కాబట్టి, ఆ షూటింగ్లో నేను చూశాను కాబట్టి, హైటెక్స్లో జరిగిన షూటింగ్లో కూడా కలిశాను కాబట్టి చెప్తున్నాను. అతని మెంటాలిటీ మంచి మెంటాలిటీ.
అందువల్లే అతని సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటూ ఉంటారు.
ఓకే.
అదమ్మా.
అంటే ఆయన నిజంగానే మీరు అన్నట్టు స్టార్డమ్ వస్తున్న కొద్దీ బడ్జెట్ కూడా అలా పెరుగుతూనే వెళ్తుంది. సో ఫస్ట్ చూసుకుంటే 100 కోట్లు, తర్వాత 200 కోట్లు, ఇప్పుడు 400 కోట్లు, ఇంకా అలా చూసుకుంటే బడ్జెట్ పెరుగుతూనే ఉంటుంది తప్ప మరి లెవెల్ కూడా అలాగే వెళ్తుంది అంటారు కదా.
అందుకే ఇప్పుడు హాలీవుడ్ వాళ్ళు కూడా ప్రభాస్ కావాలని కోరుకునేలాగా ఉందిగా పరిస్థితి. ఇప్పుడు అంత ఆ పర్సనాలిటీ, మరి ఆ పర్సనాలిటీ కావాలనే మరి అతను ఆ పర్సనాలిటీ ఉండటం వల్ల కల్కికి వాళ్ళ హెల్ప్ అయింది. ఇప్పుడు అంత 6 అడుగుల పైన ఉండే amitabh bachchanకి మరి ధీటుగా కర్ణ పాత్రని డిజైన్ చేయటంలో ప్రభాస్ ఫిజిక్ కూడా చాలా ఇదయింది. ఇప్పుడు సిల్వెస్టర్ స్టాలోన్ కానీ ఆర్నాల్డ్ ష్వార్జ్నెగర్ కానీ వీళ్ళతోనే అప్పుడు సినిమాలు ఏం తీశారంటే వాళ్ళ పర్సనాలిటీలు కూడా కారణమే. ఇప్పుడు ప్రభాస్ ఎందుకు కావాలనుకుంటారంటే అతని పర్సనాలిటీ కూడా కారణమే. అంత హైట్ ఉండటం, ఆ పర్సనాలిటీ అనేది చాలా హెల్ప్ అవుతుంది అతనికి.
అండ్ ఆ కటౌట్కి తగ్గ స్టోరీ తీసుకురావడం.
కట్అవుట్ తగ్గట్టుగా స్టోరీలు అలాంటివి పెట్టుకుంటే మరి బాహుబలి అనే టైటిల్లోనే కనిపిస్తుంది కదా అది.